omnamovenkatesaya, omnamosrinivasaya. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది వచ్చేసి నిన్న సప్త శనివారాల వ్రతంలో ఆరవ వారం పూజ నాది. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదులో. డేట్లతో సహా ఎందుకు చెప్తున్నాను అంటే ఫ్యూచర్లో నా వీడియోలు నేను చూసుకున్నప్పుడు పలానా రోజు ఈ పూజ చేశాను అన్న అనుభూతి కోసం, ఒక మెమరీ కోసం ఇలా డేట్లతో సహా చెప్తూ ఉంటానన్నమాట వీడియోలో. ఫ్యూచర్లో నేను చూసుకున్నప్పుడు ఆనందపడ్డానికి, చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆహా ఈ పూజ నేను చేశాను అని అదొక ఆనందంతో కూడిన తృప్తి, సాటిస్ఫాక్షన్ కోసం అన్నమాట. అయినా నిరంతరం ఆ స్వామికి పూజలు చేయాలనే అనిపిస్తుంది ఎవరికైనా సరే. సరే, ఇక ఇలా అయితే పూజ చేసుకున్నానన్నమాట. ఎప్పట్లాగే అభిషేకము, విఘ్నేశ్వరుని అష్టోత్తరం, శనేశ్వర అష్టోత్తరం, గోవిందనామాలు, వెంకటేశ్వరుని అష్టోత్తరం, సుప్రభాతం, అలాగే మూడు వ్రత కథలు, ఇవన్నీ కూడా చదువుకున్నానన్నమాట. ఇక ఇక్కడ pindideepaalu చూస్తున్నారు కదా, పిండి దీపాల్లో లోపల బ్రాస్వి పెట్టాను కదా. మామూలుగా పిండి దీపాలు ఒత్తులు పెట్టేస్తూ వెలిగిస్తాను, అవి పిండి దీపాలు కూడా నల్లగా అయిపోతున్నాయి అనమాట. ఇలా కాదు అని ఐడియా వచ్చి ఆ బ్రాస్ wickholder అయితే తెప్పించానన్నమాట. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇవి పెట్టిన తర్వాత చాలా బాగున్నాయండి. పిండి దీపాలు నల్లగా అవడం లేదనమాట. కాకపోతే ప్యాక్కి సిక్సే వస్తాయి కాబట్టి ఆరు పిండి దీపాల్లో వీటిని అయితే పెట్టాను. ఏడవది మామూలుగా వెలిగించాను. సో దానికి దీనికి డిఫరెన్స్ కూడా మీకు నేను దీపారాధన ఘనమైన తర్వాత మీకు నేను చూపిస్తాను. అండ్ ఇవి చెప్పాను కదా, ప్యాక్ వచ్చేసి సిక్స్ అనమాట. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తెప్పించుకోవచ్చు. అండ్ మెటీరియల్ కూడా బాగానే ఉందన్నమాట, చక్కగా ఉంది. ప్యూర్ బ్రాసో కాదో నాకు తెలియదు కానీ బ్రాస్ కోటింగ్ అయితే బాగుందనమాట. షైనింగ్ అయితే బాగుంది, డిజైన్ కూడా బాగుంది, లైట్ వెయిట్గా ఉన్నాయి, ఎక్కువ వెయిట్ కూడా లేదు. ఇలాగ మనం మూడు ఒత్తులు పెట్టుకుని చక్కగా మన కుందులు ఉంటాయి కదా, వాటిలో అయితే పెట్టుకోవచ్చు. కుందులు కూడా నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ప్రమిదుల్లో కూడా పెట్టుకోవచ్చు, ప్రమిదులు కూడా నల్లగా అవ్వకుండా ఉంటాయి. చివర్ల ఒత్తులు కాలుతాయి కదా, ఆ చివర నల్లగా అవ్వకుండా ఉంటుంది. మనకు కూడా శ్రమ తగ్గిద్ది అనమాట. కడుక్కోవడానికి ఈజీగా ఉంటాయి. ఓ ఎక్కువ రుద్దక్కర్లేదు, నల్లగా అవ్వకపోతే మనం ఎక్కువ రుద్దక్కర్లేదు కదా, ఆ జిడ్డు పోతే చాలు కదా, నూనె జిడ్డు అనేది. సో ఇవి కూడా ఎక్కువ జిడ్డు అయితే అవ్వట్లేదు, ఈజీగానే వాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ యూస్ చేసిన తర్వాత వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా మధ్యలో పెట్టేసుకుంటే చక్కగా వెలిగించుకోవచ్చు అనమాట. దీపారాధన కూడా మనకి ఒత్తులు కిందకి జారిపోవడం, అట్లాగే మనం నూనె పోసేటప్పుడు కిందకి జారడం, అంచులు నల్లగా అవడం ఇలాంటివి జరుగుతాయి కదా. ఇవి ఇవి యూజ్ చేసిన తర్వాత అటువంటిది ఏమీ లేదనమాట. ఒత్తులు కిందకి జారినప్పుడల్లా మనం అగ్గిపుల్లతో దాన్ని పైకి లేపాల్సి వస్తుంది ఒత్తుల్ని. సో అటువంటిది ఏమీ లేకుండా చక్కగా ఉందనమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ ఒత్తుల్ని అయితే తీస్తున్నాను. ఏడు ఒత్తుల్ని పెడతాం కదా, సో ఏడు ఒత్తుల్ని పెట్టి వెలిగించాను అనమాట. ఏడు ప్రమిదలు చూసారు కదా, నల్లగా కూడా అవ్వలేదు, ఇవి చక్కగా బాగుందనమాట. అండ్ పిండి ప్రమిద కూడా నల్లగా చివర్లను ఎక్కడా కాలలేదు. ఇంకొక పిండి ప్రమిదలోకి మనకి ఈ హోల్డర్ అనేది లేదు కదా, సిక్సే వచ్చినాయి కదా, సో అది మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇదిగోండి, ఇదైతే ఇలాగా నల్లగా కాలిపోయింది కదా, మిగిలినవి చక్కగా నల్లగా అవ్వకుండా ఉన్నాయన్నమాట. అంతేకాదు ఇవి క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుందన్నమాట. ఈ ఒత్తులు హోల్డర్ అనేది ఒత్తులు కూడా జారకుండా ఉంటాయి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగైతే ఆరో వారం పూజ అయితే పరిపూర్ణమయ్యిందండి. ఏడో వారం పూజ కూడా నిర్విఘ్నంగా కొనసాగించాలని ఆ విఘ్నేశ్వరునికి, వెంకటేశ్వర స్వామికి, శనిదేవునికి ప్రార్థించుకుంటున్నాను. అండ్ ఇలాగే ఓపిక ఇవ్వు స్వామి. omnamovenkatesaya.